అల్లూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నేడు సాధారణ సర్వసభ్య సమావేశం మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు దర్శకుంట శశిరేఖ అధ్యక్షతన నిర్వహించారు. గ్రామాలలో నీటిపారుదల శాఖ, వైద్య శాఖ, పారిశుద్ధ్యం, వివిధ శాఖల సమస్యలను వివరించారు. ముఖ్యంగా గ్రామాలలో వేసవిలో నీటి ఎద్దడి తలెత్తకుండా, ప్రజలు ఇబ్బందులు పడకుండా నీటి సమస్యను నివారించాలని, ఎక్కడైనా పైప్ లైన్లు, బోర్లు రిపేర్లు ఉంటే త్వరగా వాటిని మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించారు.
దయచేసి ఎవరికి ఎక్కడ కూడా ఎవరి స్థాయిలో కూడా సమస్య వచ్చినా సర్వసభ్య సమావేశం మనం తీసుకున్నటువంటి ఈ ఎజెండా టాపిక్ కూడా ఉంది. కాబట్టి దయచేసి ఎవరికి ఎక్కడ కూడా ఎవరి స్థాయిలో కూడా సమస్య వచ్చినా కూడా పై అధికారులకు తెలియజేస్తే దాన్ని వెంటనే కింద.
ఈ మధ్య అందరికీ ఎలక్షన్ డ్యూటీస్ చేస్తుంటారు. అందరూ చాలా ప్రెషర్గా ఒత్తిడికి లోనై ఉన్నారు. ఇప్పుడు అందరూ కులాసాగా కొంచెం ఫ్రీ అయినట్టున్నారు. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు ఈనాటి కార్యక్రమానికి ముఖ్యంగా మనం నీటి సమస్యకి పరిష్కరించుకోవాల్సిందిగా మనం కోరుకుంటున్నాము. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ముఖ్యంగా తెలుసుకుందాము. అది ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వాటర్కి మనకి ప్రతి దగ్గర సమస్యగా ఉంది. అది ప్రతి ఒక్కరు కూడా అధికారులు కూడా ముఖ్యంగా ఎక్కడ ఇబ్బందిగా ఉంది, ఎక్కడ మనకి వాటర్ సమస్య పెట్టాలనేది కూడా తెలుసుకొని దానికి ప్రతి ఒక్కరు చేయాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకున్నాం. దానికి సంబంధించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.